డబల్ ఎలిమినేషన్లో అయితే కొన్ని మార్పులు వచ్చినాయి. మరి ఎలిమినేషన్ ఇంతకుముందు ఎలా ఉండే ఇప్పుడు గనక చూసినట్లయితే క్లియర్గా ప్రైవేట్ సైట్స్లో ఎవరు బాటంలోకి వెళ్ళారు, అవినాష్ టికెట్ టు ఫినాలే గెలవడం వల్ల ఎక్కువగా ఛాన్సెస్ అయితే కొద్దిగా బాటంలో ఉన్న నలుగురులో అయితే మార్పులు అయితే జరిగింది. ఆ పర్సంటేజ్, ఓటింగ్ పర్సంటేజ్ ఉంటుంది కదా, చాలా స్లైట్ డిఫరెన్స్ తోటి అయితే చేంజెస్ వచ్చాయి. ముఖ్యంగా మనం కొంతమందిని ఒక నలుగురిని అయితే మనం కంప్లీట్గా పక్కన పెట్టేయచ్చు. అవినాష్తో కలుపుకొని ఇంకో ముగ్గురు ఆల్మోస్ట్ వాళ్ళు టాప్ అయిపోయే కంటెస్టెంట్లు. ఇక ఉన్నటువంటి రిమైనింగ్ ఐదుగురులో ఒకరు రోహిణి, ఆమె మేఘా చీఫ్ అయిన కారణంగా ఈసారి నామినేషన్లోకి రాలేదు. ఇక మిగిలిన నలుగురు మాత్రం బాటంలో వాళ్ళు ఖచ్చితంగా 1%లోనే ఒకటే పర్సంటేజ్లో నలుగురు ఉన్నారు, కొంచెం స్లైట్ డిఫరెన్స్ తోటి. ఆ కారణంగా అయితే అవినాష్ టికెట్ ఫినాలి గెలుచుకోవడం వల్ల కొన్ని మార్పులు అయితే వచ్చినాయి. మరి అసలు ఎవరు ఎలిమినేషన్లోకి వెళ్తున్నారు ఏంది అని కనుక మనం క్లియర్గా చూసినట్లయితే ఫస్ట్ ఎవరు సేవ్ అవుతారు ఖచ్చితంగా అంటే గౌతమ్కి నో డౌట్ 100% ఆయన సేవ్ అయిపోతాడు. ఎందుకంటే గత 3 వారాల నుంచి గౌతమ్ విన్నర్ పీసురా బాబు అనే విధంగా అయితే గౌతమ్కి ఓటింగ్ జరుగుతుంది. కాబట్టి ఎక్కడైతే 8 మందిని కూడా నామినేషన్లోకి వచ్చినటువంటి 8 మందిలో కనుక ఓటింగ్ చూసినట్లయితే అక్కడ గౌతమ్ టాప్లో ఉంటున్నాడు. అది మ్యాక్సిమం 30% ఓటింగ్ జరుగుతుంది. అక్కడ ఒక్క గౌతమ్కే 30% ఓటింగ్ జరుగుతుంది 8 మంది నామినేషన్స్లో ఉన్న సమయం కనుక చూసినట్లయితే. అయితే తర్వాతకి నిఖిల్ కూడా 8 మంది దగ్గర చూస్తే మాత్రం సెకండ్ ప్లేస్లో 22+% ఓటింగ్ అయితే నిఖిల్కి జరుగుతుంది. అదే యూట్యూబ్లో ఇంతకుముందు 5 ఆప్షన్స్ ఉండే, ఇప్పుడు యూట్యూబ్లో ఓన్లీ 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అలా యూట్యూబ్లో కనుక చూసినట్టయితే యూట్యూబ్ పరంగా చూస్తే నలుగురు లేదా ఇద్దరు ముగ్గురు ఇలా యూట్యూబ్లో రకరకాలుగా వాళ్ళు పోల్ పెడుతున్నారు. కాబట్టి ఇక్కడ చూస్తే యూట్యూబ్ పరంగా యూట్యూబ్లో ఓటింగ్ పరంగా అంటే తక్కువ మందిని నామినేషన్స్లో పెట్టినట్లయితే నిఖిల్ ఇక్కడ ఫస్ట్ ఉంటుండు, సెకండ్ గౌతమ్ వస్తుండు, థర్డ్ ప్లేస్ అలా అక్కడ వాళ్ళు పెట్టినటువంటి కంటెస్టెంట్లను బట్టి అయితే థర్డ్ ప్లేస్ అలా ఉంటుందన్నమాట. అయితే మనం మ్యాక్సిమం అందరూ 8 మంది నామినేషన్స్లో ఉన్న దగ్గర కనుక మనం చెక్ చేస్తే గౌతమ్ టాప్లో ఉంటుండు, సెకండ్ నిఖిల్ ఉంటుండు. ఇక వీళ్ళిద్దరు 100% సేవ్, వీళ్ళిద్దరిని పక్కన పెట్టేస్తే మరి థర్డ్ ప్లేస్లో ఎవరు ఉంటున్నారు, ఫోర్త్ ప్లేస్లో ఎవరు ఉంటున్నారు అని ఈ 1 2 3 4 ఇది మెయిన్ ఎవరు సేవ్ అవుతారు అని మనం క్లియర్ కట్గా పక్కన పెట్టాల్సింది ఏంటంటే ఇక్కడ థర్డ్ ప్లేస్లో ప్రేరణకి ఓటింగ్లో అయితే మరి ప్రేరణకి సీరియల్ ఆడియన్స్ అయ్యిండు, వాళ్ళు ఆమె సీరియల్స్ కనుక చేసింది కాబట్టి కొంత ఆడియన్స్ ఎక్కువ కనెక్షన్ అయితే ఆమెకున్నటువంటి ఓటింగ్ పర్సంటేజ్ ఆ ఆడియన్స్ నిన్న జరిగినటువంటి దోష విషయంలో కావచ్చు, ఎట్లాంటి జరిగినా సరే వాళ్ళు ప్రేరణకైతే సపోర్ట్గా వెన్నుదన్నుగా అయితే నిలబడి ఓటింగ్స్ ఖచ్చితంగా వేస్తున్నారు. ప్రేరణ చూడాల్సిందే మేము టాప్ 5లో అనే విధంగా వాళ్ళు ఓట్లు వేస్తున్నారు కాబట్టి ప్రేరణ ఆల్మోస్ట్ టాప్ 4 టాప్ 3 అనే ప్లేస్లో అయితే ప్రేరణ కొనసాగుతుంది. ఆమెకు జరుగుతుంది ఆ రకంగా ఓటింగు. తర్వాత కనుక చూసినట్లయితే విష్ణుప్రియ ఈ వారం మ్యాక్సిమం తనలో మార్పులు చాలా, అంటే తనలో మార్పులు అంటే తన గేమ్ స్టైల్లో చేంజెస్ వచ్చినాయి, ఎంతో కొంత బెటర్మెంట్ అయితే అవుపడుతుంది. సో దాని కారణంగా విష్ణుప్రియకు కూడా మంచి ఓటింగ్ జరుగుతుంది. విష్ణుప్రియ థర్డ్ ప్లేస్లో, ప్రేరణ ఫోర్త్ ప్లేస్లో అయితే ఉన్నారు. ఈ రకంగా టాప్ 4లో వీళ్ళు 100% సేవింగ్లో అయితే ఉన్నారు. అసలు మరి నబీల్ని ఇంతకుముందు టాప్ 4లో అలా ఉంచేది, టాప్ 4లో ఖచ్చితంగా ఉంటుంది నబీల్ అనుకున్న పరిస్థితి నుంచి అయితే నబీల్ ఎందుకో ఫ్యామిలీ వీక్ తర్వాత నుంచి తను బాగా వీక్ అయిపోయి బ్యాక్ బిచ్చింగ్ కావచ్చు, అవతల వ్యక్తులు గెలుస్తూనేమో ఒకలా ఫీల్ అయిపోయి వాళ్ళని తక్కువ చేసి చూసేలాగా, వాళ్ళు ఆడారంటే వాళ్ళకి లక్ ఫ్యాక్టర్ ఉంది అది ఉంది అని ఇట్లా ఇట్లా రకరకాలుగా మాట్లాడడం. ఒకవేళ మొన్న నాకు అసలు అవకాశమే రావట్లేదు, నాకు అవకాశం వస్తే దుమ్ము దులుపుతా అది ఇది అని తిరుగుతున్నటువంటి నబీలు మొన్న అవకాశం వచ్చేసరికల్లా ఆ ఫజిల్ గేమ్ సరిగా చేయలేక మధ్యలోనే నేను కరెక్ట్గానే చేశాను పోయి ఆ గంట కొట్టి ఎగిరి డ్యాన్స్ చేసి అవతల ఎగతాళి చేసినట్టుగా ఆ చేసే విధానం అది ఆడియన్స్ నచ్చలేదు అనుకుంటా మెయిన్గా. దాని కారణంగా అయితే నబీల్కి ఈ వారం నామినేషన్స్లో ఓటింగ్ అయితే తగ్గుతూ వచ్చింది. స్టెప్ బై స్టెప్ థర్డ్లో ఉన్న నబీల్ ఏందిరా అనుకుంటే మనం నిన్న చూసుకుంటే కూడా ఫోర్త్లో ఉండు థర్డ్లో విష్ణుప్రియ తను బెటర్మెంట్ చేసుకుంటూ తను ముందుకు వెళ్తుంది, థర్డ్ ప్లేస్కి వచ్చింది, ఫోర్త్లోకి నబీల్ వచ్చిండు. కానీ నిన్న జరిగినటువంటి కొన్ని ప్లేస్లలో కూడా అనవసరమైన రాద్ధాంతం చేసుకుంటూ నేను ఉండాలనో ఏదో రకరకాలుగా అయితే ఒక రకమైన ఈర్ష కావచ్చు, అవతల వాడు గెలుస్తుండు అనేది కావచ్చు, ఇట్లా కొన్ని అయితే ఫ్యాక్టర్స్ అయితే క్లియర్గా అవుపడుతున్నాయి. ఓపెన్ అప్ అసలు చెప్పాలి, ఇప్పుడు తనకి వేరే వాళ్ళు గెలుస్తున్నారు, వాళ్ళని అనలేక అనాలని పక్కన వాళ్ళతోటి డిస్కస్ చేయడం ఇవన్నీ కూడా కొంచెం సేఫ్ ప్లేయర్గా ఉంటున్నాడు, సేఫ్ ప్లేయర్గా ఉంటూ ఆడుతున్నాడు, ఓపెన్ అవ్వట్లేడు, కంప్లీట్గా రియల్గా అనిపించట్లే, ఏదో మాస్క్ వేసుకొని ఉన్నట్టు అనిపిస్తుంది అనే విధంగా అయితే ఆడియన్స్ ఫీల్ అయ్యారు. దాని కారణంగా ఓటింగ్ నిన్న నబీల్కి పడాల్సిన ఓటింగ్ అయితే ఆల్మోస్ట్ ఆగిపోయింది. దానివల్ల నబీల్ కూడా డేంజర్ జోన్లోకి అయితే అడుగులు పెట్టేశాడు. మరి ఇక ఉన్నది మనకి Tasty Teja, Prithvi and Avinash. Avinash ticket to finale, Avinash fifth ప్లేస్లో ఉన్నాడు కాబట్టి అవినాష్ తనైతే పై ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు కాబట్టి అవినాష్, ప్రేరణ, విష్ణుప్రియ, గౌతమ్ అండ్ నిఖిల్ వీళ్ళు వీళ్ళైతే సేఫ్గా ఉన్నారు. ఇక మోస్ట్ ఈ 5 మెంబర్స్ నామినేషన్స్లో ఉన్నటువంటి వీళ్ళ ఐదుగురు సేఫ్లో ఉన్నారు. ఇక డేంజర్ జోన్లో ఉన్నది ఎవరు అని చూసినట్లయితే పృథ్వీ, టేస్టీ తేజ అండ్ నబీల్. వీళ్ళ ముగ్గురు కూడా ఎక్కువ మన ప్రైవేట్ సైట్స్ ప్రకారం చూసినట్లయితే ఎక్కువ సైట్స్ కనుక చెక్ చేస్తే ఇప్పుడు క్లియర్గా అసలు ఏంటి పరిస్థితి అని చెక్ చేసుకుంటే ఖచ్చితంగా యూట్యూబ్ మినహా యూట్యూబ్ పోల్స్లో మాత్రం 4 మెంబర్స్ వరకే మ్యాక్సిమం ఉంది. కొంతమంది ఇద్దరినే పెట్టారు, కొంతమంది ముగ్గురిని, కొంతమంది నలుగురిని, అలా అందరినీ <coughs> అక్కడ వాళ్ళకి ఓటింగ్ వేయడానికి అవకాశం లేదు కాబట్టి యూట్యూబ్లో పెట్టింది మనకి కరెక్ట్గా రావడం లేదు. దాని కారణంగా 8 మంది సంబంధించినటువంటి నామినేషన్ పోల్లు కనుక చెక్ చేసుకున్నట్లయితే నబీల్ కొన్ని కొన్ని ప్లేస్లలో బాటంలో 8th ప్లేస్లో ఉన్నాడు, కొన్ని ప్లేస్లలో 7th ప్లేస్లో ఉన్నాడు, కొన్ని ప్లేస్లలో 6th ప్లేస్లో ఉన్నాడు. మ్యాక్సిమం ఈ ప్లేస్లోనే 6, 7, 8 ఈ 3 ప్లేస్లోనే ఎక్కువగా ఉన్నాడు కాబట్టి నబీల్ కూడా డేంజర్ జోన్లోకి అయితే తీసుకొచ్చాము. మేబీ ఈ ప్రైవేట్ ఓటింగ్ పరంగా మనం చెప్పుకునేది ఎక్కువగా మోస్ట్ డేంజర్లోకి వెళ్ళేది టేస్టీ తేజ. యాక్చువల్లీ నిన్నటి వరకు ఓకే తేజ ఉండడేమో అని అనుకున్నాం, కానీ నిన్న జరిగిన గౌతమ్ మీద అనవసరమైన అబండాలు వేస్తూ కావాలని అవుపడాలనుకుని చేశాడేమో అనుకుని అయితే మనం ఇంతకుముందు నైని పావని ఎలా చేసింది లాస్ట్ ఫ్రైడే రోజు వీకెండ్లో ఆమె అనవసరమైన రోహిణి మీద అదంతా ప్లస్ తర్వాత గౌతమ్ సేమ్ గౌతమ్ మీద నైహాల్ కూడా గౌతమ్ మీద early morning song dance song అయిపోగానే వచ్చి అక్కడ కూర్చొని మాట్లాడుకుంటుంటే వాళ్ళ మధ్య కన్వర్జేషన్ ఏదో తేజకి అండ్ నయని పావనికి వాళ్ళ మధ్య కన్వర్జేషన్లో అనవసరంగా అవినాష్ ఏదో సంథింగ్ కుకింగ్ దగ్గరికి నువ్వు ఓన్లీ అది కూరగాయలే కట్ చేయాలి అని ఈ సందర్భంగా వాళ్ళు ఏదో మాట్లాడుకుంటుంటే గౌతమ్ అరే ఎందుకు రా చిన్న విషయాలు కూడా గొడవ పడతారు, మామూలుగా మాట్లాడుకుంటే ఏదో సజెషన్ ఇవ్వబోతే ఆ విషయంలో నయని పావని అనవసరంగా ఫైర్ అయిపోయి అదంతా గందరగోళం అయిపోయింది. అది ఫ్రైడే రోజు. ఫ్రైడే రోజు ఓటింగ్ అనేది very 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 important. కానీ ఆ రోజు అలా చేసుకుని నయని పావని బయటకు. అదేవిధంగా నిన్న తేజాన్ని చూస్తే కూడా అదే అనిపించింది. అనవసరంగా ఏదో చిన్న దాన్ని అనవసరంగా పెద్ద చేసుకుని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, అరే బాబు ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఇద్దరికి అవకాశం ఇవ్వాలి కాబట్టి మేము ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నాం ఇదని చెప్పేసారు. కానీ నువ్వెందుకు ఇద్దరిని తీసుకో, నువ్వు కూడా ఇద్దరు తీసుకోవాల్సింది కదా, నువ్వు సేఫ్ ప్లేయర్గా ఆడుతున్నావు, సోలో బాయ్గా ప్రూవ్ చేసుకోవడం కోసం నన్ను బలి చేస్తున్నావు అనే విధంగా ఇట్లాంటి అనవసరమైన మాట్లాడిండేమో, ఎక్కువ మాట్లాడిండేమో అని అయితే ఆడియన్స్ ఫీల్ అయినట్టున్నారు. మొత్తానికి తేజాకి నబీల్కి అయితే నిన్న ఓట్స్ ఆల్మోస్ట్ ఆగిపోయినాయి కంప్లీట్గా. దాని కారణంగా వాళ్ళు అయితే డేంజర్ జోన్లోకి వచ్చారు. ఇప్పుడు 100% ఎలిమినేషన్లో డబుల్ ఎలిమినేషన్ పక్కా 100% అది. దాంట్లో తేజ, పృథ్వీ అండ్ నబీల్. కొంచెం పృథ్వీది అటు ఇటు బ్యాలెన్స్డ్గా అనిపించినా కానీ పృథ్వీ కొన్ని ఆ గేమ్స్లో ఛాన్స్ వచ్చింది, 2 సార్లు ఛాన్స్ వచ్చింది, 2 సార్లు కూడా తను జెన్యున్గా కరెక్ట్గా రూల్స్ ఫాలో అవుతూ ఆడినట్లేదు. కొన్ని ఫౌల్స్ అయితే రావడం జరిగింది కాబట్టి రూల్స్ తప్పి అది కూడా కొంత ఎఫెక్ట్ అయినట్టుంది ఫైనల్గా అయితే. అందులోనూ రాను రాను ఎందుకంటే అందరూ బాగా ఆడే కంటెస్టెంట్లే, ఎంతో కొంత వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ ఉన్న వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇక్కడ కొంత పృథ్వీకి కూడా ఎఫెక్ట్ అయింది. పృథ్వీ కూడా బాటంలో ఉన్నాడు. టేస్టీ తేజ అండ్ పృథ్వీ, నబీల్ వీళ్ళ ముగ్గురులో అయితే 100% ఒక ఇద్దరు అయితే ఎలిమినేషన్లోకి వెళ్తున్నారు. ప్రేరణ అయితే లక్ అనే అనుకోవాలి. ప్రేరణకి ఓటింగ్ ప్రైవేట్ సైట్స్ ప్రకారం మనం చెప్పేది, మళ్ళీ అక్కడ ఎలా జరిగిందో మనకు తెలియదు, కానీ ప్రైవేట్ సైట్స్ పరంగా చెక్ చేసుకున్నట్లయితే ప్రేరణ సేఫ్. యాక్చువల్ నిన్న జరిగిన రప్చర్కి అయితే ప్రేరణ ఆల్మోస్ట్ వెళ్ళిపోతుందేమో అనే సిచ్యువేషన్ ఉండే. ప్రేరణ ప్లస్ ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా ఆమెకు ఒక న్యూట్రల్ ఓటింగ్ జరగడం వల్ల ఆమె నిన్న కొంత తగ్గినా సరే ఆమె సేఫ్ ప్లేస్లోకి వెళ్ళడానికి అయితే అవకాశం వచ్చింది. ఈ కారణం చేత ఇవాళ డేంజర్ జోన్లో ఉన్నది ఎలిమినేషన్ అవ్వబోయేది టేస్టీ తేజ, పృథ్వీ, నబీల్ వీళ్ళ ముగ్గురులోనే ఇద్దరు వెళ్ళిపోతున్నారు. ఇది ఇప్పటి వరకు ప్రైవేట్ పరంగా ఉన్న సైట్స్ పరంగా చెక్ చేసుకొని చెప్తున్నటువంటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో టాప్ 5లో ఎవరుంటారు, ఎవరికి అవకాశం దొరక్కపోవచ్చు అనేది నెక్స్ట్ వీడియో వస్తుంది. ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మనం పెట్టే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి అదేవిధంగా మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. Thank you friends.